ఫ్రెండ్స్, నేను హాఫ్ కేజీ కేక్ తయారు చేసుకోవడానికి పక్కా కొలతలతో మీకు ఇవాళ ఎట్లా చేసుకోవడం అనే విధానాన్ని తెలియపరుస్తున్నానండి. నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. ఈ మెజరింగ్ కప్తో నాకు మూడు ఎగ్స్ తీసుకున్నప్పుడు ఫుల్గా వచ్చాయన్నమాట. ఫస్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్, షుగరు, మైదా, సరిపడా ఆయిల్. ఆయిల్ అయితే 80% సరిపోతుందన్నమాట. ఈ కప్పుకి తలకొట్టి తీసుకున్నాను షుగరు. ఆ షుగర్ని ఇట్లా గ్రైండ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇది మైదా అండి. మైదా కూడా ఈ కప్పు తలగొట్టి తీసుకున్న మైదా అనమాట. కప్పు మైదా, కప్పు షుగర్ తీసుకున్నాను. దీంట్లో 4 ఇలాసి యాలకులు 4 కూడా వేసి మిక్సీ పట్టాను. హాఫ్ స్పూను తినే సోడా, కిస్మిస్, జీడిపప్పు డెకరేషన్ కోసం అండి. ఈ ఎగ్స్ దీంట్లో వేసి ఒక బౌల్ తీసుకుని సరిపడా బౌల్ దాంట్లో బాగా బీట్ చేయాలి. ఇట్లా లైట్ ఎల్లో కలర్కి మారిపోయిన తర్వాత దాంట్లో సెకండ్ ఐటెంగా ఈ ఆయిల్ అండి. కప్పులో 80% సరిపోద్దండి. మనం ఏదైతే తలగొట్టి తీసుకున్నామో ఆయిల్ మటుకు 80% సరిపోతుంది. ఆయిల్ కానీ డాల్డా కానీ, ఈ రోజుల్లో ఎవరు డాల్డా వాడట్లేదు, బటర్ కానీ ఆయిల్ కానీ వాడుతున్నాము. అందువల్ల నేనైతే ఆయిలే వాడుతున్నాను చాలా కాలంగా. ఇది కూడా బాగా బీట్ చేసుకున్న తర్వాత థర్డ్ ఐటెంగా షుగర్ వేస్తామండి. ఇప్పుడు షుగర్ వేసుకుందాము. బాగా బీట్ అయిపోయింది కదా. దీనికి బీటర్ని కూడా వాడచ్చు మనం. ఇప్పుడు బీట్ చేసుకునే మిషన్స్ ఉన్నాయి కదా, అది వాడచ్చు. కానీ నాకైతే స్పూన్తో బీట్ చేసిందే మంచిగా స్మూత్గా వస్తుంది అన్న ఫీలింగ్ ఉంది. అందువల్ల నేను స్పూన్ తోటే బీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది 4 ఇలాసీ వేసి గ్రైండ్ చేసిన షుగర్ పౌడర్ అండి. షుగర్ బాగా మిక్స్ అయిపోయింది. ఫస్ట్ ఎగ్స్ వేసాము, తర్వాత ఆయిల్ వేసాము, మళ్ళీ బీట్ చేసి మళ్ళీ ఇప్పుడు షుగర్ కూడా బాగా బీట్ చేసిన తర్వాత తినే సోడా లేదా బేకింగ్ పౌడర్ అండి, ఏదైనా పర్వాలేదు స్మూత్గా రావడానికి. ఇది మన చాయిసేనండి, వేసుకోవాలని కంపల్సరీ ఏం లేదు, మన ఇష్టమే. హెల్త్ రీజన్స్ వల్ల ఎవరైనా వద్దనుకున్నా కూడా ఈ తినే సోడాని అవాయిడ్ చేయొచ్చండి. ఇది అయిపోయిన తర్వాత లాస్ట్ ఇంగ్రీడియంట్ మైదా అన్నమాట. మైదా వేసుకుంటాము. పెట్టే బౌల్లోకి షిఫ్ట్ చేసేసానండి ఈ పదార్థం మొత్తం.
తర్వాత ఓవెన్లో నేనైతే 180 డిగ్రీస్ దగ్గర 15 మినిట్స్ పెడతానండి టోటల్గా. ముందు 10 మినిట్స్ పెట్టి హాఫ్ బేక్ అయిన తర్వాత ఈ డెకరేటివ్ డ్రై ఫ్రూట్స్ ఏమున్నాయో అవన్నీ కూడా దాంట్లో డెకరేట్ చేస్తాను. మళ్ళీ ఇంకో 5 మినిట్స్ పెడతాను అనమాట. టోటల్గా 15 మినిట్స్ సరిపోతుంది. అదే ఇంకా ఇంగ్రీడియంట్ కొంచెం ఎక్కువ అయిందనుకోండి క్వాంటిటీ, అప్పుడు కొంచెం టైం మనం పెంచుకుంటామన్నమాట. అది మన ఓవెన్ సిస్టమ్ని బట్టి ఉంటుందండి. ఓకే, మళ్ళీ ఫ్రెండ్స్ తయారైపోయిందండి మన కేకు. బర్త్డేలకి, న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ఎప్పుడైనా కూడా మనం మన స్వహస్తాలతో చేసుకోవచ్చు. ఏమి ఇంగ్రీడియంట్స్ పడినాయి, ఏమి కెమికల్స్ లేకుండా హెల్దీ ఆయిల్స్ వాడి హెల్దీ కుకింగ్ చేసుకోవచ్చు. మైదాకు బదులు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చండి. అదేవిధంగా ఆయిల్కి బదులుగా మనం వెన్న వాడుకోవచ్చు. చూడండి ఎంత డబల్ అయింది కదా, హాఫ్ వేసాం బ్యాటర్ మనం, హాఫ్ కప్పు వరకును పొంగి మొత్తం డబల్ అయింది. చూశారు కదా, స్పాంజ్ కేక్ తయారైంది, ఏ విధమైన కెమికల్స్ పడకుండా. చూస్తున్నారు కదా, ఇట్లా మనం గిన్నెని ఇట్లా నైఫ్తో ఇట్లా అంచుల నుంచి కట్ చేసేసి దీంట్లో బోర్లించి మనం డెకరేట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. మేమైతే ఇంకా హెల్తీగా ఇట్లానే కట్ చేసుకుని తినేస్తామండి. Thank you for watching friends. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఇంకేమన్నా వంటలు కావాలంటే కూడా నన్ను కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.